చెప్పే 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 పర్వాలేదు. మాయా టీవీ కరెక్ట్ చెప్పారా?
మన టీవీ.
కరెక్ట్గా చెప్పారు.
నేను కిచెన్లో లక్ష్మీదేవి ఫోటో వెనక దాస్తానండి.
చిక్కబొక్క చిక్కబొక్క రైలే.
శ్రీనివాస్ గారు, ప్రభుత్వం ఈ నేరాల్ని అరికట్టడానికి తగినన్ని చర్యలు తీసుకోవట్లేదని మీరు భావిస్తున్నారా?
అంటే ప్రభుత్వం కొంచెం గట్టిగా వ్యవహరించి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని.
జస్ట్ ఇప్పుడే వచ్చేస్తాం.
ఓకే.
మీరు చాలా ఓపిగ్గా మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు మాయా టీవీ తరపున మా కృతజ్ఞతలు.
I am very happy.
మీరంతా ఒకసారి ఆ గదిలోకి వస్తే మీ ఫ్యామిలీ క్లోజప్లు తీసి మా ప్రోగ్రాం చివరిలో వేసుకుంటాం.
అలాగే పదండి.
లోపలికి పోదండి.
తొందర తీయండి, మన చెమటలు పడతాయి.
ఎవడ్రా వీడు?
కాలేజ్ అమ్మాయి మెడలో గొలుసు తప్పుకుని పారిపోతుంటే నేను వెంటబడి పట్టుకున్నా sir.
Very good, keep it up. దొంగనాయాలా, నా పేరు దుర్గా ప్రసాద్, రాక్షసుళ్ళ రక్తం తాగుతాను. విండి తీసుకెళ్ళి లోపలేయండి. టైం ఉన్నప్పుడు మళ్ళీ రెండు బీకుదాం. మీరెవరు? ఎవరంటే ఏడుస్తావేటే?
నా పేరు మన్మథరావు. నా భార్య లేదండి.
తప్పిపోయిందా? లేచిపోయిందా?
లేదండి.
మరేమైందయ్యా?
ఊరెళ్ళిందండి.
పెళ్ళాం ఊరెళ్తే హ్యాపీయే కదా.
అది కాదండి, మా ఇంట్లో దొంగలు పడి మా ఆవిడ నగలు ఎత్తుకుపోయారు. తను వచ్చిందంటే నన్ను ఉతికి ఆరేస్తుంది. కంప్లైంట్ చేయడానికి వచ్చాను సార్.
ఐసి. మీరెవరు?
నా పేరు కె శ్రీనివాస్. ఇది నా కూతురు కిరణ్మయి. మా అబ్బాయి మా ఆవిడే వెనకాల వస్తున్నారు.
ఫ్యామిలీని పరిచయం చేయడానికి పోలీస్ స్టేషన్కి రావాలా?
అది కాదండి, నిన్న ఉదయం మా ఇంట్లో దొంగతనం జరిగింది. టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నామని చెప్పి మమ్మల్ని నమ్మించి ఇంట్లో సొత్తంతా దోచుకుపోయారు.
ఆహా, టీవీ నుంచి వచ్చామని చెప్పి కెమెరా ముందు పెట్టేసరికి మీలాంటి వాళ్ళు గుళ్ళు పై తెలియదు. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కామన్ సెన్స్ లేదంటాయా?
అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకసారిగా టీవీలో చూసుకోవచ్చు కదా అని ముచ్చటపడ్డాను, మొత్తం దోచుకెళ్ళిపోయారు. మీరు పోలీసులు కదా, దొంగలు ఇట్టే పట్టేసుకోగలరు.
ఆహా, దొంగలు పట్టుకోవడం ఒకటేనా మా పని? తీవ్రవాదులను పట్టుకోవాలి, డెకాయిట్స్ పట్టుకోవాలి, మినిస్టర్లను పట్టుకోవాలి, అదే అదే బందోబస్తు చేయాలి. ఎన్ని పనులు అనుకున్నారు మాకు? సరే రిపోర్ట్ రాసివ్వండి, దొరికితే డొక్క చింపేస్తాం.
చూశారుగా, మా సారు సిన్సియర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి మరీ కష్టపడిపోతున్నారు. మా సారికి పోలీస్ ఫోర్స్ లో పెద్ద పేరు, ఎవ్వరికి భయపడరు. పులొచ్చినా పీస్ఫుల్ గా నవ్వే టైప్.
అబ్బా,
ఎక్కడ్రా మీ సారు? లేడా?
ఇప్పుడే మా సీఎం గారింటికి వెళ్ళారు.
గుడ్ మార్నింగ్ మేడం, నేనే మీకు ఫోన్ చేసింది, పద్మా నటరాజన్ గారి అబ్బాయిని.
ఎందుకురా వీళ్ళని లాకప్లో వేశారు?
వీళ్ళు ముగ్గురు ఒకే బైక్ మీద ట్రావెల్ చేస్తుంటే సార్ చూసి
అందుకని అరెస్ట్ చేస్తారా? ఏమనుకుంటున్నాడ్రా మీ సారు? వాడి అంతు చూస్తాను, వీడిని వదిలేయ్.
మేడం, నా పేరు కూడా చెప్పండి మేడం.
నువ్వేం చేశావు?
ఆ అమ్మాయి మేడలో కొత్త చైన్ చూసి మోడల్ బాగుంది, మా సిస్టర్కి చేద్దామని జస్ట్ నమూనా తీశానంతే, పట్టుకొని లోపలేసేశారు.
మీ సార్కి పూర్తిగా మతిపోతుంది. సెంటిమెంట్స్ అటాచ్మెంట్స్ ఏం లేవు. వాడిని వదిలేయ్. రాగానే ఇంటికి తొందరగా తగలడమను. ఆలస్యమైందో వాడి అంతు చూస్తాను.
ఎవరండి ఇవిడ? కలెక్టర్ గారి భార్య, మినిస్టర్ గారి భార్య, చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ.
మా సిఐ గారి భార్య.
మరి పులి వచ్చినా పీస్ఫుల్ గా నవ్వే టైప్ అన్నావు?
సారు
పులి అన్నారు కానీ పెళ్ళం వస్తే అనలేదుగా.
You are correct.
Thanks.
ఈ అమ్మాయి ఎవరో చాలా బాగుంది. నమస్కారం అండి, నా పేరు గుండూరు రామరాజు అండి. మా ఊరు కోలంకండి. పత్రికల్లో ఆత్మహత్య కథలు రాస్తుంటానండి.
అర్థమైంది, అటు వెళ్ళండి.
Thanks అండి. నమస్కారం అండి. 4 నెలల క్రితం నేను పంపించిన కదా, అది చేయలేదు, తిరిగి పంపించలేదు.
కథ పేరేంటి?
ఆత్మహత్య.
ఆత్మహత్య కథలు అయితే ఇది ఆఫ్ సీజన్, ఇంకా టైం పడుతుంది.
ఎన్నాళ్ళలో?
చెప్పలేమండి.
పోనీ సుమారుగా చెప్పండి.
చెప్పలేము.
ఏదో ఓ డేట్ చెప్పండి.
అది చెప్పలేమండి.
ఈడవడండి బాబు, మీ మీద చాలా కోపం వచ్చేస్తుంది నాకు. ఇదిగో నేను చచ్చాకైనా వచ్చేస్తారా?
తప్పకుండా, మీరు పోయిన మరుక్షణం వచ్చేస్తాం.
ముందు మీరు ఆ పని చేయండి. నేను ఆత్మహత్య చేసిన చచ్చిపోయి 2 నెలలు అయింది.
మీ కోటయ్య గారి పాలెం జనం, ముఖ్యంగా మీ తాతయ్య సోమయాజులు గారు ఇచ్చిన మర్యాద. హాయ్ నిజంగా మర్చిపోలేను.
హాయ్, Message for you.
Okay.
Venkanna భార్య తలుపులమ్మని కలిసావా?
అమ్మో, ముందు నువ్వు వెళ్ళి నీ సీట్లో కూర్చో, నేను వెళ్ళి ఎడిటర్ గారిని కలిసి వస్తాను. Okay, bye. Good morning sir.
Good morning. ఏమ్మా, ఆ భద్రాద్రి కళ్యాణం గురించిన ఆర్టికల్ రెడీ అయిందా?
ఇదిగోండి సార్, ఆ ఏన్షియంట్ టెంపుల్ డీటెయిల్స్ అన్ని ఇందులో రాశాను.
Very good. మన సంస్కృతి సాంప్రదాయాల మీద గౌరవం ఉన్న నీలాంటి వాళ్ళు ఉండబట్టే అడపాదడపా అయినా ఇలాంటి ఆర్టికల్స్ మనం రీడర్స్కి అందివ్వగలుగుతున్నాం.
Thank you sir. Sir, Bhadrachalam నుంచి నేను లాంచీలో వస్తూ కోటయ్య గారి పాలెం వెళ్ళాను. అది మామూలు గ్రామం కాదు సార్. ఆ కోటయ్య గారికి సంబంధించిన డీటెయిల్స్ కొన్ని ఇందులో రాశాను, మీరు ఒకసారి చూస్తే.
అమ్మా
సార్, నేను 6 నెలల క్రితం హత్య అని కథ పంపించాను. అది ఇంతవరకు హత్య అవ్వలేదు.
హత్య?
Yes sir.
అడుగుతున్నందుకు ఏమనుకోవద్దే.
ఏమనుకోను.
మీరు బతుకున్నారా చచ్చిపోయారా?
నువ్వు చెప్పిందంతా వింటుంటే నాకేమనిపిస్తుందో చెప్పనామ్మా? ఆ గ్రామం, ఆ ప్రజలు అంత పవిత్రంగా ఉన్నారంటే కారణం ఆ కోటయ్య గారే.
అవును సార్.
ఆయనకు సంబంధించిన వివరాలు ఇంకొంచెం సంపాదిస్తే బాగుంటుందమ్మా.
కరెక్ట్ సార్, నేను అదే అనుకుంటున్నాను. మీరు ఓకే చేస్తే మళ్ళీ వెళ్ళి కోటయ్య గారి వివరాలన్నీ కలెక్ట్ చేసుకొస్తాను.
అలాగే చేయమ్మా, ఆల్ the best.
ఈయన్నే.
ఎస్.
సారీ అండి, నా పేరు ఐశ్వర్య.
రాయలేదా?
వీడెవడు భలే జోక్గా మాట్లాడుతున్నారండి. ఏమండి, విజయవాడ నుంచి ఇంటర్వ్యూ కని వచ్చాను. మీ పక్కనే ఉండే మా రిలేటివ్స్ తాళం పెట్టి ఊరెళ్ళారట.
మా ఆవిడ కూడా తాళం పెట్టకుండా నన్ను కాపలా పెట్టి ఊరెళ్ళింది.
మీరు భలే జోక్గా మాట్లాడుతున్నారు అంకుల్.
అంకులా?
సారీ, హ్యాండ్సమ్ అందామనిపించి బాగుండదేమోనని అలా అన్నాను. మీరేమనుకోకపోతే 10 నిమిషాల్లో స్నానం చేసి ఇంటర్వ్యూకి వెళ్తాను. మీకు ట్రబుల్ ఇస్తున్నందుకు సారీ హృతిక్.
హృతిక్?
మిమ్మల్ని చూశాక అలా పిలవాలనిపించింది, తప్పైతే సారీ.
నో నో, హ్యాపీగా ఉంటుంది, అదే కంటిన్యూ చేయి. ఇది బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్.
ఓహో.
ఏవండి, ఒక్కసారిలా వస్తారా please?
Yes, what can I do for you?
చెప్తా చెప్తా. షాంపూ అయిపోయింది, కొంచెం తెచ్చి పెడదురు.
Okay, 1 minute.
Foreign shampoo packet sir, cheap ఇస్తాం. ప్యాకెట్ ఖరీదు 500 రూపాయలు, రెండు కొంటే ఒకటి ఫ్రీ. ఎన్ని ఇమ్మంటారు?
టైంకి వచ్చావు, ఒకటి తీసుకుంటా, urgent.
Thank you very much sir.
చాలా thanks అండి, మీకు ట్రబుల్ ఇచ్చాను.
No no no, it's okay.
ఏమండి,
పిలిచావా?
సోపు చేయి జారి సింక్లో పడిపోయిందండి.
సోపే కదా, నువ్వే పడ్డట్టు చెప్తావేంటి?
ఏంటా జోకులు, ఇంకోటి తెచ్చిపెట్టరు.
It's okay.
Sir, latest toilet soap మొన్నే మార్కెట్లోకి వచ్చింది. ఒకటి 1116.
1116.
చూడడానికి హృతిక్ మోషన్లా ఉన్నారు సార్.
మోషన్ కాదు రోషన్,
వస్తున్నా వస్తున్నా. ఈ సోప్ మీ మిస్సెస్కి వామిటింగ్ లా ఉంది.
వామిటింగ్ కాదు వాంటింగ్.
నీకు ఇస్తారా కోటింగ్? ఇదేంటి కంగారులో కుక్క సోప్ పట్టుకుపోయాడు? ఒరే నువ్వు వాడే సోప్ పట్టుకుపోయాడురా.
ఇదిగో సోపు, కొత్త రకం, బాగా రుద్దుకో, బాగుంటుంది.
ఒరేయ్, ఇంట్లో అమ్మాయిల బిజినెస్ జరుగుతుందని మాకు కన్ఫర్మేషన్ వచ్చింది.
కన్ఫర్మేషన్ కాదు information.
You are under arrest.
First కాదు అరెస్ట్.
సార్ సార్ నాకేం తెలియదు సార్, స్నానం చేస్తానంటే సరే అన్నాను.
సంసారం చేస్తానంటే సరే అనేస్తావా?
ఫేస్ అలాగే ఉంది.
ప్లీజ్ సార్, ఈ ఏరియాలో నా పరువు పోతుంది సార్. పోలీసులు అంటే భయం సార్. మా father lockup death, brother encounter death. టోటల్గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలన్నా ఇస్తా సార్.
ఆగు, మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు.
ఏ
నాకు చెప్పరా.
సార్ మీకేం కావాలన్నా తీసుకోండి సార్. ఇంట్లో ఉన్న ఫర్నిచరు, గోడకున్న ఫోటోలు, వంటింట్లో చెంబులు ముంతల దగ్గర నుంచి ఇనపెట్లో దాచుకున్న క్యాష్తో సహా అన్నీ తీసేసుకోండి సార్. నన్ను వదిలేయండి సార్.
మన టైం బాగాలేదు కాబట్టి పోలీసు ఇంటికి దొంగతనానికి వెళ్ళాం. బ్రెడ్ రాలేదు కానీ ఎముకలు ఇరిగిపోయినాయి.
బ్లడ్ కాదు బ్లడ్, గెటప్ కాదు షటప్.
గెటప్ వస్త్రా వస్త్రా. అమ్మో ఏం దెబ్బలరా బాబు, కాలేయం కాస్త పక్కగా జరిగినట్టుంది. 3 ప్లగ్లు వేస్తే గాని మాట వచ్చేలా లేదు.
ప్లగ్లు కాదు పెగ్గలు,
అసలు నా ట్రాఫిక్ ఏంటంటే
ట్రాఫిక్ కాదు టాపిక్.
బాబా సుత్తో సారీ ఇస్తావా?
ఇనపదయ్యా బాబు.
అదే కావాలి.
అయ్యో
అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
ఆ తర్వాత చెప్తాను కానీ ఎందుకురా నాకు ఇన్నిసార్లు అడ్డు తగులుతున్నావు?
అమ్మా, అబ్బా.
ఒరే అసలు నీ ఎడ్యుకేషన్ ఏంటి చెప్పరా.
వీధి దీపాల వెలుగులో చదువుకుని బీకాం పాస్ అయ్యాను.
అలాగా, నేను మినుగురు పురుగురు వెలుతుల్లో చదివి ఇంటర్ కోర్స్ పాస్ అయ్యాను.
ఇంటర్ కోర్స్ కాదు ఇంటర్మీడియట్.
నోరు ఇడియట్,
రే, వెళ్లే ముందు వెనక ముందు చూసుకుని వెళ్ళాలి. మగాడు ఒక్కడే ఉన్నాడని వెళ్తే ఇలాగే ఉంటది.
అన్నీ చూసాం.
గోడ మీద పడ్డాయా చూడలేదు.
ఇక నుంచి మన స్కీమ్ మార్చాలరా, లేకపోతే చాలా డేంజరు.
డేంజర్ అని చెప్పి డైనమాలో పెట్టేస్తావిటి.
డైనమా కాదు డైలమా.
చేతులు ఏమి లేదు వీడిని.
ఇదేమన్నా పనికొస్తుందేమో చూడండి.
Glad to meet you.
ఆపండి మీ గోల. ఏయ్ తీసుకెళ్ళవా.
ఇచ్చే.
ఊరి బయట ఇల్లు సెలెక్ట్ చేశాను. లంకంత కొంప, రిచ్ ఫ్యామిలీ, ఒంటరి ఆడది.
ఓహో, ఎక్సలెంట్ గా ఉంది.
ఎక్సలెంట్ కాదు, ఎక్సలెంట్.
జై హో మాతాజీ, జై హో, భగవాన్ రక్ష కరేగా.
ఎవరు మీరంతా? ఏంటి గొడవ? మిమ్మల్ని
ఇల్లంతా శుద్ధి చేస్తాం, టీక్ బోలా, అందరు చలో, కామ్ షురూ కరేగా.
ఒళ్ళంతా మర్దన చేస్తాం.
ఏం అక్కర్లేదు, బయటకెళ్ళండి. వాచ్మెన్.